ఆధ్యాత్మిక అవగాహనతో జీవించే వాళ్ళు ఎప్పుడూ కూడా ఏ సంఘటన జరిగినా, ఏ అపకారం జరిగినా, ఏ ఉపకారం జరిగినా సరే దానికి భగవంతుడే కారకుడు, దానికి ఆధ్యాత్మికతే కారణం అని చెప్పేసి ఒక నమ్మకం అయితే మనలో ఏర్పడుతుంది. ఒక శక్తి ప్రభావంతో నడుస్తుందనే నమ్మకం, విశ్వాసం ఏర్పడుతుంది. ఎవరు ఏ విధంగా భావించినా ఆ శక్తి ప్రమేయం ఆమోదం లేకుండా అణువైనా కదలదనే భావన స్థిరపడుతుంది. ఎందుకంటే మనం ఒకటి నమ్మాం, ఆ ఒక శక్తిని నమ్మాం, ఆ శక్తితోనే ఇదంతా నడుస్తుంది, ఆ శక్తితోనే అణువైనా కదలదనే భావన మనలో స్థిరంగా నిలబడిపోతుంది. ఆ అవగాహనతోనే అందరిలో అంతటా ఆ శక్తిని, ఉనికిని గుర్తిస్తూ ధైర్యంగా జీవించగలరు. ఎందుకంటే ఒక శక్తి అనేది నన్ను నడిపించేది ఉంది కాబట్టి నాకే భయం లేదు, నేను నడుస్తున్నా, నాకేం ఇబ్బంది లేదు అని చెప్పేసి ఆ శక్తి ఉందనే ధీమాతో మనం ముందుకు నడుస్తాం. కాబట్టి ఆ అవగాహన అందరిలో అంతటా ఉందని ధైర్యంగా జీవించగలటానికి ఆ శక్తే కారణం. మనోబలమే ఎంత వయసు వచ్చినా స్వతంత్రంగా ప్రశాంతంగా జీవించే ధైర్యాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడుకునే శక్తిని ఇస్తుంది. చూసారా, ఆ శక్తి మనల్ని నడిపించే ఒక శక్తి ఉంది అని చెప్పి <clears throat> నమ్ముతున్నాం కదా, ఆ శక్తి మనల్ని ఒంటరిగా నడవటానికైనా సరే, ఆ ధైర్యంగా జీవించటానికైనా సరే, మనోబలము ఎంత వయసు వచ్చినా సరే మనోబలాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తుంది. ధైర్యంగా బతకటానికి, మనకి స్వతంత్రంగా జీవించటానికి, ప్రశాంత జీవితాన్ని గడిపే అవకాశాన్ని ఇది ఇస్తుంది. కాబట్టి ఆ శక్తిని మనం ఎప్పుడూ కోల్పోకూడదు. ఆ శక్తి ఉందనే నమ్మకాన్ని కోల్పోతే మన ఉనికే ప్రశ్నార్థకమవుతుంది. కాబట్టి ఆ ఆ ఉనికి ఉండటం మూలంగా మన ఆత్మగౌరవం నిలబడుతుంది, మన మనోనిబ్బరం నిలబడుతుంది. కాబట్టి ఆ ఆత్మగౌరవాన్ని, మనోనిబ్బరాన్ని కాపాడుకునే ఆ శక్తి మనలో ఉండాలి అంటే అది ఎప్పుడు కూడా మనకంటూ ఒక శక్తి, అంటే మనకు ఒక భగవంతుడు ఉన్నాడు అని చెప్పేసి మనం నమ్మి నడవాలి ఇక్కడ. కాబట్టి బతుకు పరాధీనం కాకూడదనే ఆశయాన్ని కూడా నెరవేరుస్తుంది.
మన జీవుడు, బ్రతుకు జీవుడు ఎప్పుడు కూడా అది పరాధీనం కాదు. మన బ్రతుకు జీవుడు అనేది భగవంతుడిలోదే. మనం నడిచే ప్రతి అడుగు, మనం పీల్చే గాలి, తినే అన్నం, మనం చూసే చూపు, మనం చేసే పని ప్రతి ఒక్కటి కూడా భగవంతుడే. ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది. ఆ శక్తే పరమాత్మ. ఆ పరమాత్మలోని ఆత్మలం మనం. కాబట్టి అది మనల్ని ఎప్పుడు ఎల్లవేళలా రక్షిస్తుంది, కాపాడుతుంది అనే నమ్మకంతో మనం ఎప్పుడూ ముందుకు నడవాలి. ఆ అవగాహన ఉంటేనే, ఆ సదావగాహన మనతో ఉంటేనే మనం చేసే ప్రతి పని కూడా ఫలిస్తుంది, సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సదావగాహనతో మంచి నిండు నూరేళ్ళు జీవించాలి. మంచి మనసుతో ఈ లోకానికి ఉపయోగపడేటట్లుగా, మనకి మనం ఉపయోగపడేట్లుగా, ఈ సమాజానికి ఉపయోగపడేట్లుగా మనకి మనం తీర్చిదిద్దుకోగలగాలి. ఇక్కడ ఎవరి ప్రమేయం లేదు. భగవంతుడు మనకున్నాడు, మనం భగవంతుడితో ఉన్నాం. ఇదే సత్యం, నిత్యం, అదే ధర్మం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సదావగాహనతో నడుచుకుంటారని చెప్పేసి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ ఈ కంటెంట్ చెప్పే అవకాశాన్ని ఈ వేదిక ద్వారా కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. ప్రతి ఒక్క మిత్రులు కూడా సదావగాహనతో ఆధ్యాత్మిక జీవనం పట్ల అవగాహన కలిగి ఉండి మీ జీవిత సత్యాలను తెలుసుకుంటారని చెప్పేసి నా ప్రత్యేక మనవి అనమాట. కాబట్టి ఈ రోజుకి ఈ యొక్క జీవిత సత్యాలు తెలుసుకునే క్రమాన్ని మీరు ఎప్పుడు ఎల్లవెళ్ళ విడిచిపెట్టొద్దు. ఆ జీవిత సత్యాన్ని భగవత్ ఆరాధన ద్వారానే మనకి సాధ్యపడుతుంది తెలుసుకోవటం అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ భగవత్ ఆరాధన ఆరాధనని కొనసాగించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పరమేశ్వర.